హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? And welcome back to my channel. ఈరోజు మనం కోళ్ళ ఫారంలో ఉన్నాము. ఇది మన తెలుగు వాళ్ళదే. ఇంతకుముందు ఇక్కడ మనం బోర్ ఫ్లషింగ్ అయితే చేసాం, మళ్ళీ కొత్త బోర్ వేయడానికి అయితే వచ్చాము. ఇప్పుడు వైట్ టీ షర్ట్ వేసుకున్న ఆయన ఇక్కడ మేనేజరు, ఆయన పక్కన ఉన్న ఆయన సూపర్వైజరు జగన్. ఇక్కడ ఉండి అన్ని బట్టలు నొక్కుతూ ఉంటాడు జగన్ మావయ్య. బండి అయితే పార్కింగ్ చేసేసినాం పాయింట్ మీద. ఇప్పుడు మన వాళ్ళు అయితే టింబర్లు పెడుతున్నారు, మద్దులు పెడుతున్నారు జాగల కింద. అట్లానే ఇప్పుడు ఈ బోర్కి మనం బిట్ చేంజ్ చేయాలి. ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ వేస్తాం. సిక్స్ అండ్ హాఫ్ వేయాలి కాబట్టి మన వాళ్ళు బిట్ని అయితే ఓపెన్ చేయడానికి హ్యామర్ని సుత్తితోనైతే కొడుతున్నారు. ఎందుకంటే తొందరగా ఊడుతుంది అలా కొట్టడం వల్ల. ఇలా డొల్లిస్తూ కొడుతూ ఉంటే మనకి అది ఫ్రీగా అయితే ఊడుతుంది ఈ స్పానర్తో ఓపెన్ చేసేటప్పుడు, లేదంటే ఊడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ డ్రిల్ చేసి ఉన్నాం కాబట్టి బాగా ఫుల్ టైట్ అయిపోయి ఉంటుంది. దాన్ని ఇట్లా రోల్ చేసుకుంటూ సుత్తితో కొడుతూ ఉంటే ఆ లోపల కొంచెం థ్రెడ్స్ ఓపెన్ అవుతాయి. తర్వాత మనం ఓపెన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. రెండు ఇటు ఒక స్పాన అటు ఒక స్పాన పెట్టి ఓపెన్ చేస్తారు. అప్పుడు ఓపెన్ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. లేదంటే ఊడదు, ఊడుతుంది కానీ టైం తీసుకుంటుంది బాగా. ఇలా అయితే తొందరగా ఊడిపోతుంది. ఇప్పుడైతే ఆ బిట్ తీసేసి వేరే బిట్ వేస్తాం మనం. మనకి బిట్ అయితే ఊడిపోయింది. జాన్ అయితే ఓపెన్ చేస్తాం దాన్ని. జాన్ ఏమంటే దాన్ని బయటకు తీసేసిన తర్వాత మన దగ్గర సిక్స్ అండ్ హాఫ్ బిట్ ఉంది. సిక్స్ అండ్ హాఫ్ బిట్ అయితే ఫిట్ చేసేస్తాం. ఫిట్ చేసుకొని డ్రిల్లింగ్ స్టార్ట్ చేద్దాం. బిట్ అయితే మనకి కంప్లీట్గా ఓపెన్ అయిపోయింది. వాడు బయటకు తీసాడు, చూసాను కదా, ఇట్లా ఉంటుంది. ఇప్పుడు మనం కొత్త కొత్త బిట్ అయితే వేస్తున్నాము. ఆ బిట్ తీసేసినాం కదా, ఇప్పుడు సిక్స్ అండ్ హాఫ్ బిట్ వేస్తున్నాము. ఈ బిట్ వేసుకొని మనం వంద మీటర్లు కొట్టాలి. మళ్ళీ వంద మీటర్లు కొట్టిన తర్వాత వాటర్ పడితే కేసింగ్ చేయాలి, లేదంటే లేదు. ఇక్కడ ఎక్కువ డ్రై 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 అవుతుంది, ఎందుకంటే వాటర్ పర్సంటేజ్ బాగా తక్కువ ఉంది, ఎక్కువ డ్రై అవుతాయి ఇక్కడ బోర్లు. వెనకమాల అన్న బ్లాక్ టీ షర్ట్ వేసుకున్న అతని పేరు గణేష్. అతను కూడా ఇక్కడ సీడు మేత తెలుసు కదా, మేత వేస్తారు. ఆ మేత తయారు చేస్తాడు ఇప్పుడు ఆ చికెన్ ఫామ్కి అన్న. రాడ్ ఎక్కి చేసాం, రాడ్కి అయితే హ్యామర్ ఫిట్ చేసేసి ఉంచేసాం. ఇప్పుడు మనం స్టార్ట్ చేసి ఇక మన పని మనం చేసుకోవడమే. ఇక్కడ వంద మీటర్లు కొట్టాలని చెప్పేసి అన్నారు. ఎనభై మీటర్ల దగ్గర అయితే వాటర్ తగులుతాయి అని చెప్పేసి సైటింగ్ రిపోర్ట్ అయితే ఇచ్చారు మనకి. చూడాలి, ఎందుకంటే ఇక్కడ వాటర్ చాలా తక్కువ, అంటే తక్కువ, ఎక్కువ డ్రైలు అవుతాయి. ఇంతకుముందు మనం ఫ్లషింగ్ చేసింది కూడా అందులో వాటర్ కూడా ఎక్కువ లేవు. అందుకే వాళ్ళేమో ఫ్లషింగ్ చేయన్నారు, వచ్చి ఫ్లషింగ్ చేసినాం, వాటర్ లేవు. అందుకే ఇప్పుడు మళ్ళీ సైటింగ్ చేయించుకొని కొత్త బోర్ అయితే డ్రిల్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ డ్రై అయితే మళ్ళీ ఎమ్మటనే ఇంకో పాయింట్ ఉంది, ఆ పాయింట్లో మనం మళ్ళీ డ్రిల్లింగ్ చేయాల్సి ఉంటుంది. మనోడైతే కంప్రెసర్ స్టార్ట్ చేసిండు. ఇప్పుడు మనం మొదటి రాడ్ని విజయవంతంగా లోపలికి పంపించ పంపించాలి. నేనైతే ఇక ఏ రోజులు దానికి రెడీగా ఉన్నాను. కంప్రెసర్ స్టార్ట్ చేసిండు కానీ మనోడు ఇంకా అక్కడ ప్రెషర్ అయితే వేయలేదు. లివరు ఇప్పుడే లివర్ వేసిండు. లివర్ వేసినప్పుడు లోడ్ లివర్ వేసిండు ఇప్పుడే. ఇప్పుడు లోడ్ లివర్ వేసినప్పుడు కంప్రెసర్లోకి వెళ్ళి అట్లా పొగ వస్తుంది. బండి బండి ఆగి నడుస్తుంది కాబట్టి లోడ్ ఎత్తుకుంటుంది. ఇప్పుడు మనం ఏమంటే ఒక టూ మినిట్స్ ఆగి మనం ప్రెషర్ వదిలితే రెడీగా ఉంటుంది. లోపల కంప్రెసర్ లోపల ప్రెషర్ మనకి డ్రిల్లింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది మొదటి రాడ్డు. ఈ రాడ్ వెళ్తే మనకి నాలుగున్నర మీటర్లు అవుతుంది. నాలుగున్నర మీటర్లు అంటే పదిహేను అడుగులు, హ్యామర్తో పదహారు అడుగులు. ఇప్పటి నుండి మనకి వాటర్ పడే వరకు దుమ్ము లెగుస్తూనే ఉంటుంది. ఒకసారి ఇంతకన్నా ఎక్కువ దుమ్ము లెగుస్తుంది. ఇప్పుడైతే మట్టిలో ఉన్నాం మనం, మట్టిలో ఉన్నాం కాబట్టి సేమ్ అదే అదే కలర్ వస్తుంది. ఎప్పుడైతే స్టోన్లోకి ఎంటర్ అవుతామో స్టోన్ ఎంటర్ అవ్వగానే స్టోన్ కలర్ బట్టి మనకి ఆ కలర్ బయటకు వస్తూ ఉంటుంది. వైట్ వస్తుంది, పింక్ వస్తుంది, బ్లాక్ వస్తుంది. బ్లాక్ రాదు, వైట్ వస్తుంది, పింక్ వస్తుంది, ఎల్లో కలర్ వస్తుంది. స్టోన్ని బట్టి మనకి కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం మట్టిలో ఉన్నాం ప్రస్తుతానికి. వాటర్ పడే వరకు మనకి ఇట్లా దుమ్ము లెగిస్తూనే ఉంటుంది. ఇప్పటి వరకు అయితే యాభై మీటర్ల వరకు అయితే డ్రిల్లింగ్ చేసినాం. ఇంతవరకు అయితే మనకి ఏమి వాటర్ ఏం లేదు. దుమ్ము అయితే బాగా లేస్తుంది. దుమ్ములో <coughs> నుంచోలేక కొంచెంసేపు ఆటోమేటిక్ చేసిన, మళ్ళీ వచ్చి మళ్ళా ఏం చేయాలో తెలియక మళ్ళీ ఇంకా ఆపరేటింగ్ చేస్తూ ఉన్నా. మన ఆవులు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ గేదెలు ఉండవండి, ఎక్కువ ఆవులే ఉంటాయి. ఇక ఆవు పాలే మనకి తాగడానికి ఉంటుంది. గేదెలు అయితే మనకి ఒక్కడ కూడా కనపడవు, ఎక్కువ ఆవులే ఉంటాయి. స్వచ్ఛమైన ఆవు పాలు దొరుకుతాయి. ఇక్కడ ఇంకొక <clears throat> చెప్పాలి మీకు, ఇక్కడ ఆవు పాలు తీసుకొని మనం వేడి చేసినట్లయితే అవి పెరుగు తోడుకో తో పెరుగు తోడుకోకుండా ఉంటుంది. అట్లా కాకుండా మనం అట్లా ఉంచేసినామంటే పెరుగు పెరుగులో తోడేయకుండానే పాలు పెరుగులాగా అయిపోతాయి. అదొక గమ్మత్తుగా ఉంటుంది ఇక్కడ ఎప్పుడు కూడా. మేము లాస్ట్ టైం రెండు సార్లు తీసుకున్నాం ఫ్రెష్ మిల్క్. అట్లానే అవేమో రేపు మార్నింగ్ చూసుకోవచ్చు అని వదిలేసినాం. తెల్లరబాటికి అది పెరుగు అయిపోయింది. నేనైతే వంద మీటర్లు అయితే డ్రిల్లింగ్ చేయడం అయిపోయింది. నాకు వంద మీటర్లు అయిపోయిన తర్వాత నేనైతే కంప్రెసర్ ఆపేసినాను డ్రిల్లింగ్ చేయడం. ఎందుకంటే వంద మీటర్లే చెప్పారు నాకు, నేను వంద మీటర్లకు ఆపేసినాను. అయితే ఎనభై మీటర్ల దగ్గర నాకు చిన్న గ్యాప్ అయితే తగిలింది వాడు చెప్పినట్టుగానే. ఆ గ్యాప్ దగ్గర నేను వాటర్ వస్తాయని అనుకున్నాను, కాకపోతే వాటర్ రాలేదు. ఇప్పుడైతే ఆపినాం కదా, ఆ గ్యాప్లో ఏమన్నా వాటర్ ఉంటే వస్తాయి. చిన్న డ్రై గ్యాప్ లాగా మామూలుగా గ్యాప్ ఉంటే వస్తాయి, లేదంటే లేదు అని చెప్పేసి మేము వంద మీటర్లు అయిపోయిన తర్వాత రాడ్ అయితే పైకి లేపి పెట్టి ఇప్పుడు మళ్ళీ రాడ్ని కిందకి తీసుకుంటూ పోతున్నాము. వాటర్ ఉంటే వస్తాయి, లేదంటే రావు, ఇది చూడాలి.
ఇది ఇరవై రెండు రాడ్డు, ఇరవై రెండు రాడ్లు అంటే వంద మీటర్లు ఆల్మోస్ట్. ఇక ఒక్క ఒక్క అడుగు గ్యాప్ ఉండనందనంగా వాటర్ అయితే లేచినాయి ఇప్పుడు మనకి. ఆ వాటర్ కూడా రెండు డ్రమ్ములకు మించి ఎక్కువ అయితే రాలేదు. ఇవి దేనికి సరిపోవు వాళ్ళకి. ఈ వాటర్ వల్ల ఉపయోగ హ్యాండ్ పంప్ కూడా నడవదు దీనికి. అందుకే దీన్ని అయితే మేము ఆపేస్తున్నాం. ఇక ఆపేసి వేరే బోర్ కొడదామని సైట్ ఉంటే దాన్ని కూడా డిస్కషన్ చేసుకున్నాం ఆల్రెడీ. సో కొంచెం సేపు చూస్తున్నాం మేము ఎంత వాటర్ వస్తుంది అన్నది, నాలుగు డ్రమ్ములు వస్తుందా రెండు డ్రమ్ములు వస్తుందా అని. దాన్ని బట్టి మేము వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చేసి వేరే బోర్ అయితే డ్రిల్లింగ్ చేయడానికి అయితే వెళ్ళిపోయాం. ఆల్రెడీ సైట్ అయితే చూసి వచ్చేసినాను నేను. ఇంతగా ఆపిన గ్యాప్లో బండి తీసుకెళ్ళి పెట్టాలి. ఇప్పుడు ఆ చెట్టు కనబడుతుంది కదా, ఆ చెట్టు పక్కనే సైట్, ఎక్కడో కాదు. ఇది రెండో సైట్ అండి. ఇంతకుముందు మనం వంద మీటర్లు వేసినాం కదా, దాని పక్కనే పెట్టినాం మళ్ళీ. ఇది రెండో సైటు. ఇక్కడైతే నలభై ఆరు మీటర్లకే మనకి వాటర్ అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఎంత వాటర్ వస్తుంది అయితే గ్యాప్ తగిలింది నలభై ఆరు మీటర్ల దగ్గర ఎంత వాటర్ వస్తుంది అన్నది ఇప్పుడు మనం చూడాలి. ఇప్పుడు నలభై ఆరు మీటర్లకి చూసారు కదా వాటర్ ఎట్లా వస్తుందో, వాటర్ సరిపోతాయి ఇవి వీళ్ళకి. ఈ ఈ విధంగా డ్రిల్లింగ్ మొత్తం ఇదే విధంగా వాటర్ పైకి వచ్చింది అనుకోండి, వాళ్ళకి వాళ్ళకి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే, వాటర్ లేని ప్రాబ్లం. నేను చూడాలి. ఇప్పుడైతే వంద మీటర్లు అయితే కన్ఫామ్గా పోతాం వాటర్ ఉన్నా లేకపోయినా. ఈ వాటర్ ఇట్లా కంటిన్యూ అయినా అవ్వకపోయినా వంద మీటర్లు అయితే కన్ఫామ్గా కొట్టమన్నారు. ఇక అయితే వాళ్ళు చెప్పారు కాబట్టి ఇక మనం కంటిన్యూ కంటిన్యూ చేసుకుంటూ వంద వంద మీటర్లు అయితే డ్రిల్లింగ్ చేస్తాం. ఇక్కడ ఉన్న మన తెలుగు వాళ్ళ ఆనందానికి అయితే అవధులు లేకుండా పోయినాయి. ఎందుకంటే వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు వాటర్ లేక. ఇప్పుడు ఉన్న రెండు బోర్లు అవి కొంచెం సేపు వాటర్ వచ్చి ఆగిపోవడం, మళ్ళీ పంపులు పట్టుకుపోవడం, అవి తీయడం, చాలా ఇబ్బంది పడ్డారు ఒక ఒక సైటింగ్ అయ్యే వరకు. ఆ రోజు మనం ఫ్లషింగ్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ బోర్ వేయడానికి వచ్చాం కదా, ఈ మధ్యలో ఉన్న గ్యాప్లన్నింటిలో వాళ్ళు అయితే బాగా ఇబ్బంది పడ్డారు. నేను అక్కడ రెండు రోజులు ఉన్నాను. వాళ్ళు నాకు మొత్తం వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ఇట్లా వాటర్ రావడంతో వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే పైన కొంచెం కొలాప్స్ అయ్యేటట్టు అనిపిస్తుంది. కానీ ఈ ఈ విధమైన వాటర్ ఉంటే ఏం కాదు, ఎక్కువ లేవు కాబట్టి, మీడియంగా ఉన్నాయి కాబట్టి ఏం కాదు. తొందరగా కొట్టేసి మనం కేసింగ్ చేసేది అయిపోతుంది. వీడియో తీసుకుంటున్న అన్న పేరు శివ. ఇక్కడ అకౌంటెంట్ అకౌంటెంట్గా చేస్తాడు ప్రస్తుతానికి. అన్నది వచ్చేసి వరంగల్. ఇద్దరు ఉన్నారు, ఇద్దరిది వరంగల్, ఒక అతనిదేమో మన రాజమండ్రి దగ్గర, ఇంకొక అన్నది కూడా వరంగల్ పక్కనంట. ఆ ఊరు అంత ఐడియా లేదు మనకి. మొత్తం నలుగురు ఉంటారు తెలంగాణ వాళ్ళు, ముగ్గురు ఉంటారు తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర అతను ఒక అతను ఉంటాడు. ఓనర్ది వచ్చేసి ఇక్కడ రాయలసీమ సైడు.
మనకైతే వాటర్ బాగా మంచిగానే ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. తొందరగా హండ్రెడ్ మీటర్స్ కొట్టేసి కేసింగ్ అయితే వేసేయాలి. ఇప్పుడైతే మనం ఎనభై మీటర్ల వద్ద ఉన్నాం. ఇక్కడ కూడా చూసారు కదా, ఎనభై మీటర్ల అవ్వగానే వాటర్ ఎట్లా వస్తుందో. సో ఇక వీళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదు. ఇంత ఇంతగా వీళ్ళకి కావాల్సిన వాటర్ అయితే వచ్చేసినాయి. పర్ఫెక్ట్గా ఉంది బోర్ అయితే, కొలాప్స్ కూడా ఏం లేదు. ఇక దీన్ని ఇంతటితో మనం ముగించేసేద్దాం. హండ్రెడ్ మీటర్స్ డ్రిల్ చేసేసి ఇప్పటి వరకు అయితే యాభై మీటర్లు అయింది, ఎనభై మీటర్స్ సారీ ఎనభై మీటర్లు అయింది. ఈ ఎనభై మీటర్లు దగ్గర వాటర్ గ్యాప్ అయితే మళ్ళీ వచ్చింది. అందువల్లనే వాటర్ కూడా ఎక్కువైనాయి, వాటర్ కూడా క్లియర్గా వస్తున్నాయి. అన్న ఇందాక చెప్పినా కదా, జగన్ అన్న ఇక్కడ ఉండి ఇక్కడ మొత్తం కోళ్ళ ఫారంకి మెస్సులు కడతారు కదా, మెస్సులు కట్టడంలో ఈయన ఎక్స్పర్ట్. అందుకని చెప్పేసి అన్నను అయితే ఇక్కడ తీసుకొచ్చుకున్నారు. ఈ అన్నే మొత్తం కోళ్ళ ఫారంకి మెస్సులు అయితే రెడీ చేపిస్తున్నాడు. అలానే ఇప్పుడు నా దగ్గర కూడా ఈయనే ఉన్నాడు. ఈ అన్నే పని పని ఇన్ఫర్మేషన్ వాళ్ళ బాస్కి అయితే ఇవ్వడానికి నా దగ్గరే ఉన్నాడు అన్న. మనకు డ్రిల్లింగ్ కూడా హండ్రెడ్ మీటర్స్ అయిపోయింది. అయితే మనం ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే పీవీసీ పైప్ కాదు వేసేది, ఐరన్ పైప్ వేస్తున్నాం. ఈ సార్ వాళ్ళు ఐరన్ పైపే కావాలన్నారు. ఐరన్ పైప్ అయితే మనం మనం ఇష్టం వచ్చిన స్క్రీన్స్ అన్నీ ఇచ్చేసి మనం అయితే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ వాటర్ వచ్చేలాగా అయితే చేయొచ్చు. ఐరన్ కేసింగ్ వేసుకోవడం వల్ల అంత బెనిఫిట్ ఉంటుంది. అందుకనే సార్ వాళ్ళు కూడా, ఆ సార్ అక్కడ ఉండి మన ఇండియాలో ఉన్నాడు, ఆయన అక్కడ ఇండియాలో ఉండి నాకు ఐరన్ కేసింగ్ కావాలని చెప్పాడు. ఇప్పుడైతే మనం ఐరన్ కేసింగ్ వేసేసినాం. వేసేసి రాడ్లు అయితే బయటకు తీసేస్తున్నాం. రాడ్లు పెట్టి ఫ్లషింగ్ చేసినాం ఈ బోర్ని, పాలీ పైప్ వేయకోకుండా మళ్ళీ రాడ్లు దించి రాడ్లతోని ఫ్లషింగ్ అయితే చేసినాం. రాడ్లు తీసేసుకొని బోర్ని ఇక్కడతో క్లోజ్ చేసి మనం అయితే వీళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you thank you.